హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. బ్లాక్ చైన్ టెక్నాలజీ అమలు ఎప్పుడు? పార్లమెంట్లో గలమెత్తిన ఎంపీ కడియం కావ్య. భూ రికార్డుల డిజిటలైజేషన్ చేయాలి, ఖచ్చితంగా చేయాలి. మన వరంగల్ ఎంపీ కావ్యక్క గారు ఏదైతే ప్రస్తావన తీసుకురావడం జరుగుతుందో ఖచ్చితంగా భూ రికార్డులు మొత్తం డిజిటలైజేషన్ చేయాలి. ఈనాడు ఎంతో మందికి పాస్బుక్లు లేవు, వాళ్ళు ఆఫీసుల పోటీ తిరుగుతూ ఉన్నారు. ముఖ్యంగా మనం రైతులు అంటే వాళ్ళు చదువుకున్నటువంటి వాళ్ళు, వారు నిరక్షరాస్యులు ఉంటారు. సో పేదవాళ్ళు ఉంటారు. అసలు ఎట్లా చేయాలి, ప్రాసెస్ ఎట్లా చేయాలి అని అర్థం కానటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పటికీ పట్టా జాగాలు పెట్టుకొని, లావణ్య పట్టా భూములు పెట్టుకొని పాస్బుక్ లేనటువంటి వాళ్ళు కూడా ఇంకా ఉన్నారు. భర్త చనిపోతే వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించుకోవడం, పౌతి చేయించుకోవడం, ఎట్లా చేయించుకోవాలి, అసలు ఎటు పోవాలి అని తెలియనటువంటి వాళ్ళు కూడా ఇంకా ఉన్నారు. డబ్బులు అయితే అని చెప్పేసి ఆ డబ్బులకు భయపడి ఎంత అవుతుంది అని చెప్పేసి, సో ఈ విధంగా చాలా మటుకు ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో భూ సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. సో పట్టా పాస్బుక్లు ఉన్నటువంటి భూ రికార్డుల సర్వే ప్రకారంగా ఆ సిస్టంలలో లేకపోవడం, సిస్టంలలో ఉన్నటువంటి రికార్డుల ప్రకారం పాస్బుక్లలో లేకపోవడం, సో ఈ విధంగా టెక్నికల్ ఇష్యూస్ కానీ, ఆ ప్రింటింగ్ అయ్యేటప్పుడు ఆ ఇష్యూస్ కానీ, సో ఈ విధంగా చాలా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు అధికారులు చిత్తశుద్ధితో పనిచేసి ఏదైతే ధరణిని తీసేసి ఇప్పుడు భూభారతి తీసుకొని వచ్చేసి భూ సమస్యలన్నిటికీ పరిష్కారం అని కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే చెప్పిందో మరి ఉన్నటువంటి ఈ సమస్యలన్నీ పరిష్కరించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అరెస్టు తప్పదా? కాళేశ్వరం నివేదికతో కాంగ్రెస్ పావులు. కేసీఆర్ పై బిగుస్తున్న ఉచ్చు, కీలక నేతల అరెస్టుకు రంగం సిద్ధం, బీఆర్ఎస్ కు వరుస కష్టాలు. తెలంగాణలో రాజకీయాలు కాళేశ్వరం ప్రాజెక్టు నివేదికతో మరింత రసవత్తరంగా మారాయి. జస్టిస్ పిసి ఘోష్ నేతృత్వంలోని కమిషన్ కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకలపై రూపొందించిన నివేదికకు తెలంగాణ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ పరిణామంతో మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కె చంద్రశేఖరరావుతో పాటు ఇతర కీలక నేతలు అరెస్టులు ఖాయమని రాజకీయ వర్గాల్లో చర్చ మొదలైంది. ప్రస్తుతం అంతర్గత సమస్యలతో సతమతమవుతున్న బీఆర్ఎస్ పార్టీకి ఈ పరిణామం మరింత గందరగోళాన్ని సృష్టించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నివేదికను ఆగస్టు 15 తర్వాత జరగనున్న అసెంబ్లీ సమావేశాల్లో చర్చకు పెట్టి తదుపరి చర్యలు తీసుకోవాలని నిర్ణయించింది. దీంతో రాబోయే రోజుల్లో తెలంగాణ రాజకీయం మరింత రసవత్తరంగా మారుతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ నివేదిక ఆధారంగా ప్రభుత్వం చేపట్టే చర్యలు రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఖచ్చితంగా మనం చూసుకోవచ్చు, ఈ 15 ఆగస్టు తర్వాత ఏదైతే సమావేశాలు జరగనున్నాయో కీలక పరిణామాలు చోటు చేసుకునేటటువంటి సందర్భాలు ఎదుర్కొంటారు ఈ రాజకీయ నాయకులు అని చెప్పేసి అంటున్నారు. ఒక దిక్కు ఈనాడు బీఆర్ఎస్ పార్టీని బీజేపీ పార్టీలో విలీనం చేస్తారని చెప్పేసి, మరో దిక్కు హరీష్ రావుకు ముగిస్తున్నటువంటి ఉచ్చు, ఇటు కవితక్క లిక్కర్ స్కాము, అటు కేటీఆర్ది ఏది ఈ కార్ రేసింగ్ది, అదేవిధంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు కీలకంగా ఉన్నటువంటి వారిపైన ఫోన్ ట్యాపింగ్ కేసులు, సో ఇవన్నీ ఉచ్చు బిగిసి వారి పరిస్థితి రాజకీయ భవిష్యత్తుకి ఎసరు పెట్టేటటువంటి కార్యక్రమాన్ని కల్పిస్తోంది. కాబట్టి ఈనాడు బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తే మా పరిస్థితి ఏంది అన్నట్టు ఈనాడు రాజకీయ నాయకులు వాపోతున్నారు. కాబట్టి ఈనాడు మరి ఏం జరుగుతుందో అని చెప్పేసి 15 ఆగస్టు తర్వాత కీలకంగా తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ విభేదాలు కలవరుకునేటటువంటి పరిణామం చోటు చేసుకున్నాయని చెప్పేసి ఒక సందేశాన్ని అయితే వస్తున్నట్టుగా మనం చూడొచ్చు. సో మరి కాకని జైలు వేస్తారా లేకపోతే బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తారా చూడాలి. ఆగమాగం ఉంది ఆ కథ. కాళేశ్వరం తెలంగాణ జీవధార ప్రాజెక్టుపై కాంగ్రెస్ కుట్రపూరిత వైఖరి, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు వినయ్ భాస్కర్. ఈ వినయ్ భాస్కర్ ఎటు పోతాడో, ఈ లీడర్లు ఎటు పోతారో చూడాలి ఆ కథ మరి ఎట్లుంటుందో. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలు త్వరగా పూర్తి చేయాలి, జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్. ఖచ్చితంగా ఆ నిరుపేద ప్రజలకి ఆ గుడిసెలు, పూరి గుడిసెలలో వర్షాకాలంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటారు. గ్రామీణ ప్రాంతాలలో నిరుపేదలు అయితేనేమి, పట్టణాల్లో నిరుపేదలు అయితేనేమి, సో అటువంటి వారు ఖచ్చితంగా లబ్ధిదారులకి ఈ యొక్క ఇళ్ల పట్టాలు, ఇందిరమ్మ ఇల్లు మంజూరు కావాల్సిందిగా కోరుతున్నాం. చెత్త తరలింపు వాహనాలు ఐసీసీసీకి అనుసంధానం చేయాలి, బల్దియా కమిషనర్ చాహత్ బాజ్పాయ్. సో ఖచ్చితంగా ఈనాడు చెత్త పైన చెత్త సేకరణ అయితేనేమి, చెత్త తరలింపులో భాగంగా ఏదైతే రీసైక్లింగ్ చేసేటటువంటి ఆలోచన ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో చేస్తూ ఉన్నారు కాబట్టి ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో డంప్ యార్డులు కడతా ఉన్నారు. సో వాటిని ఏ విధంగా యూజ్ చేస్తూ ఉన్నారు కూడా చూసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో పరిసరాల పరిశుభ్రతలో కీలకంగా వ్యవహరిస్తూ ఈనాడు గతంతో పోల్చుకుంటే ఇప్పుడు కొద్దిగా బెటర్, కానీ ఉన్నటువంటి వసతులను కూడా సరిగ్గా వినియోగిస్తలేరని చెప్పేసి గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా కంప్లైంట్స్ వస్తున్నాయి. చెత్త సేకరణలో భాగంగా ఈనాడు డంప్ యార్డ్కి తరలించి ఆ రీసైక్లింగ్కి పంపించాల్సినటువంటి వస్తువులను కూడా అక్కడనే పెట్టి తలగబెడుతున్నారు. దానివల్ల ఎయిర్ పొల్యూషన్ అవుతా ఉంది. సో అదేవిధంగా నీళ్లు వర్షం పడుతుంటే ఆ వాటర్ డిజాల్వ్ అయ్యి భూగర్భ జలాలు కలుషితం అవుతున్నాయని చెప్పేసి కూడా అంటా ఉన్నారు. కాబట్టి దీనిపైన కూడా అధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. సో ఇది ప్రజలారా ఈరోజు మనం చూస్తున్నాం. ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు. నమస్తే.